ఓం నమ శివాయ. శివ సహస్రనామ స్తోత్రంలో ఈరోజు పదమూడవ స్తోత్రం. కమండలుధరో ధన్వి బాణహస్తః కపాలవాన్ అశని శతఘ్నీ ఖడ్గీ పట్టిషీ చాయుధీ మహాన్. పదమూడవ శ్లోకం యొక్క అర్థం: కమండలుధరః కమండలమును ధరించినటువంటి వాడు, ఇది తపస్సుకు సంకేతం. ధన్వి ధనస్సును ధరించినటువంటి వాడు, విలుధారి అంటాము. బాణహస్తః బాణాలను చేతిలో పట్టుకున్నటువంటి వాడు. కపాలవాన్ మానవ కపాలాన్ని పట్టుకున్నటువంటి వాడు, ఇతను శ్మశానవాసి. అశని వజ్రాయుధాన్ని ధరించినటువంటి వాడు, విద్యుత్ శక్తిని సూచించేటువంటి ఆయుధం ఇది. శతఘ్ని వంద మందిని ఒకేసారి అంతం చేయగలిగినటువంటి ఆయుధాన్ని పట్టినటువంటి వాడు. ఖడ్గి ఖడ్గాన్ని ధరించినటువంటి వాడు. పట్టిషి పెద్ద వర్ధం ఆయుధం ఇతనిది, అంటే బిల్వాయుధం వంటి శక్తివంతమైన ఆయుధం ఇతని దగ్గర ఉంది. చ ఆయుధి ఇంకా అనేక ఆయుధాలను కలిగినటువంటి వాడు. మహాన్ మహాత్ముడితడు, గొప్పవాడు, విశ్వమూర్తి ఆ పరమేశ్వరుడు. శివుడు కమండలాన్ని, విల్లు, బాణాలు, కపాలం, వజ్రాయుధం, శతఘ్ని, ఖడ్గం, పట్టిషం వంటి అనేక శక్తివంతమైన ఆయుధాలను ధరించేటువంటి వాడు. ఆయుధాలతో భయంకరంగా కనిపించే మహాత్ముడైన శివుడు శక్తి మరియు తపస్సు రెండింటి మూర్తి రూపుడు ఇతను. ఈ శ్లోకంలో శివుని వివిధ ఆయుధాల రూపాలు ఆయన్ను సంహారకుడిగా, తపోరూపుడిగా, శక్తివంతుడిగా ఎలా చూపుతున్నాయో చెప్పబడింది. ఈ పదమూడవ శ్లోకం యొక్క అర్థం మీకు నచ్చిందా? నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. అలాగే మరిన్ని శివ సహస్రనామాల స్తోత్రాల అర్థాల గురించి నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.